నమస్తే, SR seven TV news కి స్వాగతం. నిందితుడు భాస్కర్ ను ప్రేరేపించిన మరో నిందితుని కూడా అరెస్టు చేయాలంటూ బాధితులు ఫిర్యాదు. అన్ని కోణంలో విచారించి న్యాయం చేస్తామన్న సీఐ మురళీ నాయుడు. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున సత్యవేడు మండలం ఏఎంపురం గ్రామం వద్ద నలుగురు యువకులపై మినీ వ్యాన్తో ఢీకొని హత్యాయత్నానికి పాల్పడిన కన్నవరం గ్రామానికి చెందిన భాస్కర్ను హత్యాయత్నానికి ప్రేరేపించిన మరో నిందితులను కూడా అరెస్టు చేయాలని బాధితులు స్థానిక సీఐ కార్యాలయం ఎదుట నిరసన తెలిపి యువకులపై హత్యాయత్నానికి ప్రేరేపించిన మరో నిందితుడిని పోలీసులు విడిచిపెట్టకూడదని, తమకు న్యాయం చేయాలని నినాదించి ఇందుకు సంబంధించి లిఖితపూర్వకమైన రిపోర్టును పవన్ తల్లిదండ్రులకు సీఐకు సమర్పించారు. ఈ నేపథ్యంలో సీఐ మురళీనాయుడు బాధితులను ఉద్దేశించి మాట్లాడుతూ నిందితులు ఇంకెవరు ఉన్నా ఖచ్చితంగా వారికి శిక్ష పడుతుందని తెలిపారు.
చేయమని ప్లాన్ ఇచ్చిందే సత్యవేడులో ఒక మనిషి. ఆయన మీరు ఎట్టయినా కూడా సరే, నేను ఆయన ఎవరని మేము అంతా చేసి కేసిస్తాము. పోలీసులు మాకు సహకరించి ఆయన కూడా సరే, ఆ భాస్కర్ అనే వ్యక్తికి మాత్రం కాదు, ఇంకొక వ్యక్తి సపోర్ట్ చేశారు కదా, ఇంకొక మనిషి కూడా ఆయన కూడా వచ్చి మీరు అందరూ కలిసి మాకు ఆయన కూడా దండగా వచ్చేటట్టుగా మీరు అందరూ చేయాలి. ఆయన మాత్రం ఊరికే ఉండకూడదు. అంటే మా ఊర్లో వండుకొని మన పిల్లకాయలు సపోర్ట్ చేయకుండా పిల్లకాయలు తప్పు చేశారు ఏమో, మేము ఉన్నాం కదా సరే, ఆయన కూడా మా ఊరే, మా అమ్మని పిలిచి ఆయన మాట్లాడి ఉండొచ్చు, మీ అబ్బాయి తప్పు చేశానని చెప్పుంటే మేము మా అబ్బాయి తిట్టేదో చేసేది ఏమో ఒకటి చేస్తుంటాము. అదంతా చేయకుండా ఇక్కడ నుంచి ఆ అబ్బాయి వచ్చి ఆ భాస్కర్ అనే వ్యక్తికి ఇక్కడ ఏమేమి జరుగుతుంది, మా అబ్బాయి ఎక్కడ పోతున్నాడు, ఎక్కడ వస్తా ఉన్నాడు, అన్ని రకాల ఆ అబ్బాయితో భాస్కర్ కి అంత సపోర్ట్ చేస్తా ఉన్నాడు. చేసి ఈ అటెంప్ట్ మాట జరిగిందని కూడా ఆయనే కారణం. అందుకే నాకు సందేహపూర్వకంగా నేను మళ్ళీ వచ్చి మళ్ళీ తిరిగి ఇంకో కంప్లైంట్ ఆయన మీద ఇస్తున్నాము. పోలీసు వాళ్ళు ఆయన మీద యాక్షన్ చేసి మాకు న్యాయం కల్పించాలని మేము వేడుకుంటున్నాం.
ఈ యొక్క గొడవలు కూడా జరిగి ప్రోత్సహించినట్టుగా కొద్ది అనుమానం
దగ్గర
రికార్డులో.
అయితే ఉంది. దాని మీద కూడా పోలీసు వారు దర్యాప్తు చేయాలని కూడా మేము కోరుకుంటున్నాము. అదే యొక్క సత్యవేడు గురించిన యొక్క తల్లిదండ్రులు, పవన్ తల్లిదండ్రులు కూడా ఆరోపిస్తున్నారు. అది కూడా ఎంత మాత్రం నిజమో మీరు పోలీసు వారు కూడా మీడియా తరఫున మీ మిత్రులు కూడా సరే మీరు దాన్ని బయటికి తీయాలని మేము అడుగు అడుగుతున్నాము.